Hi friends, good morning, welcome back to our channel. ఈరోజు అయితే మామిడికాయతో సాంబార్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో డీటెయిల్గా ఈ వీడియోలో చూద్దాము. ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం హీట్ అయిన తర్వాత అందులో రెండు ఎండుమిరపకాయలు వేసుకొని మిరగాయి వేగనివ్వాలన్నమాట, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర. పచ్చెనపప్పు కొంచెం వేగిన తర్వాత చిన్నుల్లిపాయలు నాలుగు రెబ్బలు దంచి వేసుకోవాలి. అదేవిధంగా రెండు రెబ్బలు కరివేపాకు, కొత్తిమీర, ఈ తాలింపు గింజలన్నీ వన్ బై వన్ అన్నీ వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ముక్కలు కట్ చేసుకోవాలి. కూరగాయలు అంటే టమోటా, ఉల్లిపాయలు, మామిడికాయ, ములక్కాయ, పచ్చిమిరపకాయలు, బంగాళదుంపలు, ఇలా రకరకాలుగా కూరగాయలన్నీ కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ తాలింపు ఇదంతా ఏగేలోపు వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కల్ని కట్ చేసుకోవాలి. సాంబార్లోకి మనం వెజిటేబుల్స్ అన్నీ కొంచెం పెద్ద సైజుగానే కట్ చేసుకుంటాం కాబట్టి బంగాళదుంప, టమాటా, ఉల్లిపాయ, మామిడికాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు అన్నీ ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే తాలింపు వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా మామిడికాయ ముక్కలు, ములక్కాయలు, పచ్చిమిరపకాయలు నాలుగు చిలుకలుగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా బంగాళదుంప ముక్కలు కూడా చెక్కు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ వన్ బై వన్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇవి కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఈ ముక్కలన్నీ బాగా ఉడికించుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్స్ పసుపు, టూ టేబుల్ స్పూన్స్ కారం, two tablespoons salt one by one అన్నీ వేసుకొని మొత్తం ముక్కలకి పట్టేలాగా
కలుపుకోవాలి.
ఇప్పుడు సాంబార్లోకి పప్పు తయారు చేసుకోవటం కోసం ఒక టీ గ్లాస్ ఉన్నర కందిపప్పుని శుభ్రంగా కడిగి అందులో టూ టీ గ్లాసెస్ వాటర్ వేసుకొని త్రీ విజిల్స్ వచ్చే అంతవరకు పప్పుని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా పప్పు ఉడికిన తర్వాత పప్పు ఎనుపుకోవాలి. ఈ విధంగా ఎనిపిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కొంచెం జారుడుగా చేసుకున్న తర్వాత ఉడికించుకున్న ముక్కల్లో వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాలు ఈ సాంబార్ని మరిగించుకోవాలి. ఇందులో ఏంటంటే చింతపండు గుజ్జు లాంటిది ఏమీ వేయవసరం లేదు. మామూలుగా సాంబార్కి మనం చింతపండు నానబెట్టుకొని చింతపండు వాటర్ యాడ్ చేసుకుంటాం కదా, ఈ మామిడికాయ సాంబార్కి ఆ విధంగా చేయనవసరం లేదు.
ఇందులో మనం మామిడికాయ ముక్కలు వేస్తున్నాం కాబట్టి మామిడికాయలు బాగా పులుపుగా ఉంటాయి కాబట్టి మనకి ఈ మామిడికాయ సాంబార్కి ఆ పులుపు సరిపోతుంది. కాబట్టి మనం చింతపండు పులుసు అది ఏమి ఎక్స్ట్రా వేయనవసరం లేదు. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మనం మామిడికాయ సాంబారు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం చాలా టేస్టీగా క్విక్గా చేసేసుకోవచ్చు. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ఇప్పుడు మనకి మామిడికాయల సీజనే కాబట్టి చేసుకోవచ్చు. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.